అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని జగిత్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి 7 గంటలకు ఇందిరాభవన్ నుండి కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శించి స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ప్రమాదంలో మరణించిన వారికి నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరినట్లు ఆయన తెలిపారు. న్యాయ విచారణతోనే ప్రజల్లో విశ్వాసం కలిగించగలుగుతామని, న్యాయ విచారణ ప్రధానమని, ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపించాలని అన్నారు. నిన్నటి విమాన దుర్ఘటన జరగడం 241 మంది ప్రయాణికులు, 20 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం అతిపెద్ద దుర్ఘటనగా పేర్కొనక తప్పదని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
పెద్ద విమాన దుర్ఘటన నిన్నటి రోజు ఏదైతే ఉన్నదో గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరగటం, ఇలా ఎయిర్ క్రూతో పాటుగా 241 మంది మొత్తం ప్రయాణికులు, 20 మంది విద్యార్థులు, అంటే మొత్తం 261 మంది ప్రాణాలు కోల్పోవడం నిజంగానే అతిపెద్ద దుర్ఘటనగా పేర్కొనడం తప్పదని చెప్పంటున్నా. ఇందులో మృతులైనటువంటి పౌరులకు అందరికీ కూడా ఏదైతుందో జగిత్యాల కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ, ఇలా వాస్తవంగా ఏదైతుందో ఇంత పెద్ద విమాన దుర్ఘటన జరగటానికి బాధ్యులు వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వ నిర్వహణలో కొనసాగుతున్నటువంటి ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయడంతో ఇలా టాటా నిర్వాహకులు ఏదైతుందో కేవలం వ్యాపార దృక్పథంతో లాభాపేక్షతో ఏదైతుందో గత వారం రోజుల నుండి ఏదైతుందో నిరవధికంగా ఫ్లైట్ వినియోగించడంతో ఏదైతుందో మరి దాని సాంకేతికంగా దాని పరీక్షలు కానీ లోపాలు యాజమాన్యం తెలియజేసినప్పటికీ కూడా అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా దాన్ని నడపడంతో ఏదైతుందో ఈ దుర్ఘటన చోటు చేసుకుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. జరిగేటువంటి మరి ప్రమాదాలు జరగకుండా ఏదైతుందో చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని భారత ప్రధాని మోడీ గారిని ఏదైతున్నదో ఇవాళ వారు బాధ్యత వహించాలని చెప్పంటున్నాను నేను.
మరి వారు బాధ్యత వహించి భవిష్యత్తులో ఈ విధమైనటువంటి దుర్ఘటనలు సంభవించకుండా, జరగకుండా, అది ఏ విమాన ప్రయాణికులే కానీ రైల్వే ప్రయాణికులే కానీ, ఎందుకంటే మన దేశంలో అతిపెద్ద ప్రయాణ సౌకర్యం రైల్వే ప్రయాణ సౌకర్యం అని చెప్పంటున్నారు. మరి అటువంటి రైల్వే ప్రయాణ సౌకర్యం సంబంధించి కూడా ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదైతుందో నిర్వహణకు సంబంధించినటువంటి ఒక జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ప్రమాదాలు అటు మరి గగనతలంలో కానివ్వండి, ఇటు రైల్వే శాఖ ద్వారా కానివ్వండి, ఇలా రోడ్డు సౌకర్యంలో కానివ్వండి జరగకుండా చర్యలు తీసుకున్న బాధ్యత మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పంటున్నాను నేను. మరి దీనికి టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు మరి ఏ మేర పరిహారం చెల్లిస్తున్నారనేది సమస్య కాదు. టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు ఏదైతుందో ఇలా ఆర్థికంగా పరిహారం చెల్లింపు చేయడంతో ఆ కుటుంబాలకు చెందినటువంటి ఒక శోకాన్ని మనం దాన్ని పూర్తి చేయలేము. ఆ కుటుంబాలను ఆదుకోవటం ఒక బాధ్యతగా భావించాలని చెప్పంటున్నా. భవిష్యత్తులో ఈ విధంగా దుర్ఘటన జరగకుండా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నా. నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నాను నేను. మరి భవిష్యత్తు ఈ విధమైన దుర్ఘటన జరగకుండా చర్యలు చేపట్టాలని చెప్పని కోరుతూ తక్షణమే ఇవాళ మనం ఒక నిష్పక్షపాతమైనటువంటి ఒక విచారణ చేయడం జరుగుతుందనే ఒక భావన, అభిప్రాయం కల్పింప చేయడానికి ఏదైతున్నదో ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ సిట్టింగ్ జడ్జితో సుప్రీంకోర్టు అత్యుత్తమైనటువంటి ఒక న్యాయ నిపుణులు సుప్రీంకోర్టు జడ్జితో ఏదైతుందో విచారణ కమిటీ వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని పేర్కొంటూ ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా.